హమాస్ ఇజ్రాయెల్ మధ్య పూర్తి స్థాయి కాల్పుల విరమణ ఒప్పందం అమల్లో ఉన్నప్పుడే ఇప్పుడు ఇజ్రాయెల్ అయితే హమాస్ పై విరుచుకుపడుతుంది. గాజాలో వైమానిక దాడులు చేస్తుంది, మిస్సైల్తో దాడులు చేసింది. ఈ మిస్సైల్ దాడి వల్ల 30 మంది పాలస్తీనీయులు అయితే చనిపోయారు. అయితే మా బలగాల మీద హమాస్ దాడి చేయడం, అలాగే మా పౌరులపై కూడా హమాస్ దాడి చేయడానికి ప్లాన్ చేస్తున్నటువంటి తరుణం వల్ల మేము ఈ దాడి చేయాల్సి వచ్చింది. మేము ముందైతే దాడి చేయలేదు, మా యొక్క దళాల మీద హమాస్ దాడి చేయడం వల్ల మేము ఈ దాడి చేశామని అంతర్జాతీయ మీడియాకైతే ఇజ్రాయెల్ రక్షణ మంత్రి ఇజ్రాయెల్ ఖర్జ్ అయితే వివరించడం జరిగింది. ఇప్పుడేమొచ్చేసి హమాస్ కూడా మేమైతే ఇజ్రాయెల్ మీద దాడి చేయలేదు, కాల్పుల విరమణ ఒప్పందం అమల్లో ఉన్నప్పుడే మా మీద ఇజ్రాయెల్ ఇంకా దాడులు చేస్తుంది కాబట్టి అంతర్జాతీయ సమాజం స్పందించాలని ఇప్పుడేమొచ్చేసి గాజాలో ఉన్నటువంటి మంత్రిత్వ శాఖ అయితే ఒక ప్రకటన విడుదల చేసింది. ఈ యొక్క దాడులు గత కొన్ని రోజులుగా అంతర్గతంగా జరుగుతున్నాయి. ముఖ్యంగా హమాస్ అంతర్గతంగా గాజాలో ఉన్నటువంటి ఇజ్రాయెల్కి సపోర్ట్ చేసినటువంటి వారి మీదే దాడులు చేసింది. అలాగే ప్రజల మీద కూడా దాడులు చేయడానికి ప్లాన్ చేసింది. దీనివల్ల అమెరికాకి ఈ విషయాలు ముందే తెలిసి అమెరికా రక్షణ వ్యవస్థ స్పందించి హమాస్కి గట్టి హెచ్చరికలు కూడా జారీ చేసింది. మీరు గనక అతి చేస్తే లోపలికి, అంటే మీ భూభాగం లోపలికి వచ్చి మిమ్మల్ని నాశనం చేస్తామని కూడా చెప్పడం జరిగింది. ఇలాంటి తరుణంలో ఇప్పుడు ఇజ్రాయెల్ ఏమొచ్చేసి ఈ దాడులు చేసింది. అయితే ఇప్పుడు పాకిస్తాన్కి చెందినటువంటి 20,000 మంది సైన్యం గాజాలోకి వెళ్ళి అక్కడ హమాస్ ని కంట్రోల్ చేసి గాజాలో శాంతి స్థాపనకి, అలాగే పాలస్తీన్ ప్రజలకి సకాలంలో ఆహార పదార్థాలు అందే విధంగా, నిత్యావసర సరుకులు అందే విధంగా ఈ మానవతా సహాయం ఏదైతే ఉందో ఆ మానవతా సహాయం అందే విధంగా ప్లాన్ చేస్తున్నారు. అయితే ఇక్కడ హమాస్ని వాళ్ళు కంట్రోల్ చేయాలి, హమాస్ చేతిలో కాకుండా మొత్తం పాకిస్తాన్ సైన్యమే చూసుకోవాలనే విధంగా ఐక్యరాజ్య సమితి కూడా దీనికి ఇప్పటికే ఒక ప్రణాళిక రచించింది. ఇజ్రాయెల్ ఒప్పుకుంది, అమెరికా ఒప్పుకుంది. ఇజ్రాయెల్ అమెరికా కూడా వీళ్ళకి ఫండింగ్ కూడా ఇస్తామని చెప్పారు. మరి ఇలాంటి పరిస్థితుల్లో ఈ యొక్క దాడులు అయితే జరుగుతున్నాయి.